అనంత మహాలక్ష్మీ స్వామి భగవాన్ దేవతాభ్యో నమః.
సమ్రాజం చ విరాజం
అధిదేవతా ప్రత్యదేవతా సహిత.
మీరంతా అలసిపోయినట్టున్నారు, కొంచెం గట్టిగా అనాలి. జగదంబా మహారాజ్ఞికి, అనంత పద్మనాభ స్వామి మహాలక్ష్మి మాతాకి, మదనానంద సరస్వతీ స్వామి భగవానికి, శ్రీ కృష్ణానంద సరస్వతీ స్వామి భగవానికి, అన్నపూర్ణ మాతాకి.
సమస్త చరాచర సృష్టికి ఆధారభూతమై జీవరాశులు జడములైన చైతన్యములైన అన్నిటినీ వెలిగిస్తున్నటువంటి ఆ పరమాత్మ చైతన్య స్వరూపం మన చేర్వాపురం దుబ్బాక కూడలిలో ఉన్న 3 గ్రామాలు, ఇటు అటు పోతే అంశీపురం, అటు దుబ్బాక, ఇటు చేర్వాపురం కూడలిలో ఉన్న అనంత మహాలక్ష్మి సాంగ సపరివార సహిత అనంత మహాలక్ష్మి పద్మనాభస్వామి స్వరూపంలో కార్యక్రమాన్ని నిర్దేశిస్తున్న జయరామ శర్మ వారి కుటుంబ సభ్యులు, విజయలక్ష్మణ్ శర్మ వారి కుటుంబ సభ్యుల స్వరూపంలో కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన దివ్యానంద స్వామి పూర్వాశ్రమ కుటుంబ సభ్యుల స్వరూపములు, ప్రస్తుతం నిర్వహిస్తున్న కార్యవర్గ సభ్యుల స్వరూపంలో, ఏమీ లేకున్నా అమ్మ ఉన్నదని నమ్మి వచ్చినటువంటి భక్తులందరి స్వరూపంలో, అందరికీ చూపిస్తున్న రేపు అందరితో చదివించే వీళ్ళ స్వరూపంలో, అందరికీ వినిపించే మైకు వాళ్ళ స్వరూపంలో, అందరికీ తినిపించే వంట వాళ్ళ స్వరూపంలో, అందరిలో నన్నే చూసుకునే ఆ పరమాత్మ నా స్వరూపంలో మీకు మీ అందు నాయందు గోచరిస్తున్న ఆ పరమాత్మకు నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారాలు అర్పించుకుంటూ ఈరోజు వార్షికోత్సవం 23వ వార్షికోత్సవం, అంటే 24కు ఒకటి తక్కువ. 23వ వార్షికోత్సవాన్ని మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా దినదినాభివృద్ధి అమ్మవారి దయతో చేసుకుంటూ వస్తున్నాం. ఉత్సాహం కలిగించేదే ఉత్సవం. సవం, ఉత్ సవం. సవం అంటే యజ్ఞము అని అర్థం. ఉత్ అంటే గొప్పనైన అని అర్థం. ఉత్సవము అంటే గొప్పనైన మహాయజ్ఞము అని అర్థం. మనకి యజ్ఞం అనగానే ఏం జ్ఞాపకం వస్తుందంటే చుట్టూ హోమగుండము, హోమగుండం మధ్యలో అగ్నిహోత్రము, తర్వాత శృవాలతో హోమం చేయడము అనేది జ్ఞాపకం వస్తుంది. ఇవన్నీ లేని కూడా యజ్ఞం ఒకటి ఉంది. దాని పేరు ఏం యజ్ఞం అంటే జపయజ్ఞం. యజ్ఞానాం జపయజ్ఞోస్మి అని భగవద్గీతాచార్యులు చెప్పుకున్నారు. జపము చేస్తే చాలు యజ్ఞం చేసిన దాంతో సమానం అని చెప్పాడు. ఇవి చేయొద్దని కాదు, మీరు అవి క్రియలు చేయలేనప్పుడు కూడా మనం చేసుకునేటువంటి యజ్ఞం జపయజ్ఞం.
ఓం సౌభాగ్య సిద్ధ్యర్థం లక్ష్మీ నారాయణ కళ్యాణ మహోత్సవ సమయే మాలికాధారణం అహం కరిష్యే. గట్టిగా ఓం యోపాం ఓం సౌభాగ్య సౌభాగ్య సూత్రం వరదే సువర్ణ మణి సంయుతం కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. ఓం మాంగళ్య తంతు అనేన లోక రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. ఈ మంగళసూత్రానికి నమస్కారం చేయండి. ఈ మంగళసూత్రానికి నమస్కారం చేయండి. మనం అందరం కూడా లోక రక్షణ కోసం ఇక్కడ సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉన్నటువంటి ఆ భగవంతుడికి మాంగళ్య ధారణం చేస్తున్నాం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా లక్ష్మీనారాయణ భగవానికి, లక్ష్మీనారాయణ గోవింద గోవింద. ఓం.